ఈ ల్యాండ్ మొత్తం నాలుగు వందల గజాలు ఒకటే బిట్టు. ఇళ్ళ మధ్యలో మూడు వైపున ఇల్లులు ఉంటాయి. ఈ ల్యాండ్ ఈ నాలుగు వందల గజాల ల్యాండ్ ముందు వచ్చేలోపు తార్ రోడ్ ఫేసింగ్, అంటే హైవే ఫేసింగ్. నాలుగు వందల గజాలు ఒకటే బిట్టు. ఇక్కడ హౌస్ చుట్టూ హౌసెస్ ఉన్నాయి. మన హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు, డెవలప్మెంట్కి ఇచ్చుకోవచ్చు, ఏదైనా ఫ్యాక్టరీ లాగా కన్స్ట్రక్షన్ చేయొచ్చు, డెవలప్మెంట్ చేయొచ్చు. మనం ఈ నాలుగు వందల గజాల్లో ఏం చేయాలనుకుంటున్నాం అది మనం చేయొచ్చు. డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు, పక్క రిజిస్ట్రేషన్. ఈ ల్యాండ్ వచ్చేలోపు తెలంగాణ స్టేట్ ఖమ్మం అండ్ మధిరకి దగ్గరలో ఈ ల్యాండ్ ఉన్నదండి. నాలుగు వందల గజాలు ప్లాట్ ఒకటే బిట్టు, పక్క రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియరు. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ వస్తుంది. మూడు తార్ రోడ్ ఫేసింగ్, చుట్టూ ఇల్లులు ఉన్నాయండి, చుట్టూ హౌసెస్ ఉన్నాయి. మనం రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఫ్యామిలీ ఉండొచ్చు. ఈ నాలుగు వందల గజాల ల్యాండ్లో ఒక బోరు కూడా ఉన్నది, బోరు కూడా ఉన్నది. బోరు వచ్చేలోపు వాటర్ కూడా ఫుల్ గ్రౌండ్ వాటర్, వాటర్కి అయితే ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ప్లాట్ కావాలి, మీరు నా వాట్సాప్కి షేర్ చేయండి. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్ లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, ప్రాపర్టీస్ కొనాలన్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మటుకు మర్చిపోవద్దు. Please subscribe.
Good morning madam గారు.
గుడ్ మార్నింగ్ అండి.
మేడం గారు, అది ఇప్పుడు ఓపెన్ ప్లాట్ నాకు పెట్టారు కదా నా నా వాట్సాప్కి.
అవునండి. అవును సార్.
ఈ ల్యాండ్ ఏ ఏ జిల్లా వస్తుంది, ఏ సిటీ వస్తుంది?
ఖమ్మం జిల్లానే వస్తుంది అది కూడా.
సిటీ
సిటీ వచ్చేసి మధిర.
మధిరా సిటీ, ఖమ్మం జిల్లా ఖమ్మం మధిర సిటీ.
మధిర సిటీ వచ్చింది. మధిరకు ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది.
ఓకే, మధిరాకు వచ్చేలోపు మూడు కిలోమీటర్ వస్తుంది.
మూడు కిలోమీటర్ వస్తుంది.
ఓకే, ఖమ్మం నుండి ఎన్ని కిలోమీటర్ వస్తుంది మేడం?
అర్థం కాదు.
ఖమ్మం నుండి ఈ ల్యాండ్ దగ్గరికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది అంటున్నాను.
అరవై కిలోమీటర్లు వచ్చింది.
అరవై కిలోమీటర్ వస్తుంది.
అరవై వస్తుంది.
ఓకే ఓకే, ఇది ఎన్ని గజాల ల్యాండ్ మొత్తం?
నాలుగు వందల గజాలు బిట్టు.
నాలుగు వందల గజాలు ఒకటే బిట్టు, ఇళ్ళ మధ్యలోనే బిట్టు మొత్తం.
ఇళ్ళ మధ్యలోనే ఉంది. బోరు కూడా ఉంది దాంట్లో.
ఓకే, బోర్ ఎన్ని ఇంచుల వాటర్ వస్తాయి మేడం?
ఎన్ని ఇంచులు అంటే
సరే, వాటర్ అయితే వస్తాయి కదా.
వాటర్ అయితే ఫుల్. అది ఇళ్ళ మధ్యలో ఉంది కాబట్టి దాని గురించి వాటర్ గురించి అయితే తెలియదు నాకు ఇంకా.
సరే సరే సరే, ఇప్పుడు ఏ ఫేసింగ్ వస్తుంది ఇది?
తూర్పు.
East facing. Okay, వీళ్ళు ల్యాండ్ కొన్నారా లేకపోతే పిత్రాజితం ఈ ల్యాండ్?
కొన్నది వాళ్ళు కూడా
ఈ నాలుగు వందల నాలుగు వందల గజాల ల్యాండ్ వీళ్ళు కొన్నదే.
కొన్నదే. నాలుగు వందల అది ఆ ప్లాట్ వచ్చేసి వాళ్ళు కొనుక్కున్నదే, వాళ్ళు ఇప్పుడు అవసరం ఉండి అమ్ముకుంటున్నారు అంతే.
ఓకే, చుట్టూ పారీ గోడ,
చుట్టూ గోడ ఉంది, పారి గోడ.
ఇంటి ముందు సిమెంట్ రోడ్డా మట్టి రోడ్డా?
మట్టి రోడ్డు కాదు, సీసీ ఇది మన సిమెంట్ రోడ్డు కూడా కాదు, మట్టి రోడ్డు కాదు, దీన్ని అంటారు కదా, ఇది అంటారు గ్రామీణ రోడ్డా.
గ్రావెల్ రోడ్, గ్రావెల్ రోడ్డు. ఓకే, రెడీగా ఇల్లు కట్టుకోవచ్చు ఇప్పుడు ఆడ, లేకపోతే కొంచెం టైం పడుతుందా?
స్పాట్లో ఇల్లు స్పాట్లో ఇల్లు కట్టుకోవచ్చు.
ఇప్పుడు చుట్టుపక్కల ఇల్లు ఉన్నాయి కదా.
మొత్తం చుట్టూ ఇళ్ళమనే అది దానికి ఆ రోడ్ ఆ ప్లాట్కి మన సెంటర్ రింగుకి దగ్గరలో ఉంటుంది అది, మంచిగా రోడ్డుకు దగ్గరలో ఉంటుంది, మెయిన్ రోడ్ హైవే రోడ్డుకు దగ్గరలో ఉంటుంది అది.
ఏముంది మేడం మళ్ళీ చెప్పండి ఒకసారి. అంటే నాకు అర్థమైంది, మన సబ్స్క్రైబర్స్కి అర్థం కాదు, కొంచెం క్లారిటీ చెప్పండి.
హైవే రోడ్డు అంటే ఖమ్మం పోయే రోడ్డుకి దగ్గర ఉంది అది.
ఓకే, ఖమ్మం పోయే హైవేకి రోడ్డుకి దగ్గరలో ఉంది ఈ ల్యాండ్. ఓకే ఓకే, మధురైకి రెండు కిలోమీటర్ దూరమా?
మధిర మధిర మధిర
మాది అదే అర్థమైంది, మధిరాకి రెండు కిలోమీటర్ దూరమా అంటున్నా.
మూడు కిలోమీటర్లు.
ఓకే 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 ఇప్పుడు ఆడ కరెంట్ పోల్స్ ఉన్నాయా?
అన్ని కరెంటు సౌకర్యాలు మొత్తం ఉంటాయి ఆ ప్లాట్లో.
ఓకే, రెడీగా హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు.
పక్కా ఇప్పుడు ఇప్పుడు కట్టుకోవచ్చు దాంట్లో.
ఓకే, ఇది రిజిస్ట్రేషన్ ల్యాండా అసైన్మెంట్ ల్యాండా?
రిజిస్ట్రేషన్ ల్యాండే
పక్కా రిజిస్ట్రేషన్. ఈ ల్యాండ్ కొనుక్కున్న తర్వాత బ్యాంక్ లోన్ వస్తుందా?
పక్కా వచ్చింది, దాని మీద
బ్యాంక్ లోన్ వస్తుంది.
బ్యాంక్ లోన్ వచ్చింది.
ఈస్ట్ ఫేస్. ఇది మెజర్మెంట్స్ ఎలా ఉన్నది? వెడల్పు ఎంత, లోతు ఎంత, ఐడియా ఉందా మీకు ఏమన్నా?
ఎలాంటి తక్కువ, బారు ఎక్కువ
వెడల్పు చెలుపు తక్కువ ఉంది, లోతు చెలుపు ఎక్కువ ఉంది.
ఎక్కువ
అర్థమైంది మేడం. నాలుగు వందల గజాలు ఒకటే బిట్టు.
ఒకటే టూ
ఓకే, ఎంత చెప్తున్నారు గజం మేడం గారు?
పదకొండు వేలు చెప్తున్నారు కదా.
గజం పదకొండు వేలు. నెగోషియబుల్ ఫైనల్ రేటా?
మామూలుగా ఫైనల్ రేట్ ఏం కాదు, మామూలుగా ఫైనల్ అయితే ఇంకా చూసిద్దామని చెప్పిండు ఆ ప్లాట్ ఓనర్ గారు.
అదే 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 డైరెక్ట్గా కూర్చొని పెడితే రూపాయి ఇటు మాట్లాడవచ్చు.
అంటే మాట్లాడవచ్చు.
ఇది ఇది ఫుల్ అడ్రస్ చెప్తారా? ఈ land full address?
Full address వచ్చేసి దీంట్లో మనకు ఆత్కూరు అంటారు, ఇది అడ్రస్ ఈ ప్లాట్ అది ఆత్కూరు అంటారు. తునిగిపాడు అంటే విలేజ్కి పోయే రోడ్డు అది. ఆ విలేజ్కి పోయే రోడ్డు. అక్కడ మొత్తం చుట్టూ ఇళ్ళు ఉంటాయి, ఆపోజిట్లో ఒక వెంచర్ కూడా ఉంటుంది. అది ఆ వెంచర్లోనే గజం వచ్చేసి పదకొండున్నర వేలకి కొనుక్కున్న వాళ్ళు కూడా ఉన్నారు. దానికి ఆ ప్లాట్కి ఎదురుగా వెంచర్లోనే
ఓకే ఓకే, గజం పదకొండున్నర వెయ్యి పెట్టి కొన్నారు.
కొన్నారు.
Okay, thank you information.
అది main road, main main road బిట్టు కదా సార్ అది.
అవునవును, మెయిన్ రోడ్ పెట్టేస్తుంది మేడం.
మెయిన్ రోడ్డు చుట్టూ మొత్తం ఎటు సైడ్ మూడు సైడ్లు, మూడు అటు ఖమ్మం పోవచ్చు, ఇటు తునిపాడు పోవచ్చు, ఇటు తిరువూరు పోవచ్చు.
ఓకే ఓకే, మూడు రోడ్ల ముక్క.
మెయిన్ రోడ్డు దగ్గర ఉంది కాబట్టి రింగ్ ఆపోజిట్ అక్కడ ఉన్నది కూడా బాగా ఇట్లా పదిహేను ఇరవై పాతిక వేలకు గజం మెయిన్ రోడ్లకు ఉన్నాయి, ముప్పై వేలు కూడా ఉంది నడుస్తుంది గజం.
ఓకే మేడం, అర్థమైంది. Okay, thank you information madam గారు.
ఓకేనండి.
ఓకే.